నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శేషమా గ్యాస్ ఏజెన్సీలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మహిళలకు స్వచ్ఛమైన ఎల్పీజీ కనెక్షన్లు అందించడం జరిగిందని శేషమా ఇండియన్ గ్యాస్ మేనేజర్ శిరీషారావు అన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా మహిళల ఆరోగ్యాన్ని కాపాడడం లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. మహిళలు పొగతో కూడిన వంటశాలలో వారి ఆరోగ్యంతో రాజీ పడాల్సిన అవసరం లేకుండా లేదా కట్టెలు సేకరించడానికి అసురక్షిత ప్రాంతాలలో సంచరించాల్సిన అవసరం లేదని శేషమా ఇండియన్ గ్యాస్ మేనేజర్ శిరీషరావు అన్నారు. శేషమా గ్యాస్ ఏజెన్సీలో వందల సంఖ్యలో మహిళలు దరఖాస్తులు చేసుకున్నారని, ఇందులో భాగంగా అందరికీ ప్రధానమంత్రి ఉజ్వల పథకం ద్వారా కనెక్షన్లు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. వినియోగదారులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారన్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం దరఖాస్తుల గడువు ముగియడంతో కొంతమంది నిస్పృహకు గురయ్యారని, ఇంకా ఈ సదవకాశం కోసం కనీసం రెండు మూడు రోజుల వ్యవధి ఉంటే వినియోగదారులు అందరూ సంతోషించేవారని మేనేజర్ శిరీషారావు పేర్కొన్నారు.
ఏమేమి పంపము? రైట్, అట్లా పట్టుకుని ఇవ్వండి.
ఇంకొకరికి ఇవ్వండి మేడం.
ఇంకొకటి ఇంకొకటి
రెగ్యులేటర్ పెట్టలేదు.
నమస్కారం అండి. గజ్వేల్ శేషమా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ శిరీషారావుని మేనేజర్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు పిఎంయువై స్కీమ్ కింద, ఉజ్వల స్కీమ్ అంటారు దీన్ని, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ మోడీ గారు ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ ఇది ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు. దీనికి కొన్న కొన్ని వందల మంది అప్లై చేసుకున్నారు. దానిలో maximum hundred to hundred percent అందరికీ మేము ఇచ్చుకుంటూ వచ్చాము. ఇవాళ లాస్ట్ డే. ఈ బెనిఫిషియర్స్ అందరూ కరెక్ట్గానే మాకు బెనిఫిషియర్స్ అందరూ వచ్చారు. వీళ్ళకి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇవాళతో లాస్ట్. ఇవాళ ఒక మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చాం మేము. అందరూ చాలా హ్యాపీగానే ఉన్నారు. ఇంకా ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఇచ్చేవాళ్ళము. మైట్ బి నాకు అనిపించింది ఏంటంటే ఇంకా వన్ ఆర్ టూ డేస్ ఇస్తే ఇంకొంతమందికి బెనిఫిషియర్స్ బయటకు వచ్చేవాళ్ళు, మేము కూడా ఇచ్చే అవకాశం ఉండేది. కానీ ఇవాళతో క్లోజ్ అని చెప్పేసి అన్నారు. డాక్యుమెంట్స్ కూడా రావట్లేదు కాబట్టి ఇవాళ వరకు మేము ముగించాము. సో అందరూ హ్యాపీగానే ఉన్నారు, మంచిగానే తీసుకొని వెళ్తున్నారు.
నరేంద్ర నరేంద్ర మోడీ గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. మేము మాకు గ్యాస్ లేకుండే కట్టెల పొయ్యితో కట్టెల పొయ్యి మీదనే మేము వంట చేసుకునే వాళ్ళం.
ఈ గ్యాస్ ఇచ్చినందుకు.
మేడం కూడా చాలా thanks అంది.
మేడం వాళ్ళకు కూడా చాలా thanks.
సంతోషంగా ఉన్నాము, సంతోషంగా తీసుకుపోతున్నాం.
నేను పైసలు తీసుకున్నారా?
ఏ ఏం తీసుకోలేదు, తిరిగి ఇస్తుంది అక్క.
ఒకటి ఒకటి మేడం.
నుంచి వచ్చాను నేను. ఉజ్వల సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ఉజ్వల గ్యాస్ది నేను తీసుకున్నాను. So I'm happy. మాకు మేడం చాలా హెల్ప్ చేశారు దీని గురించి. మా డాక్యుమెంటేషన్ అన్ని కలెక్ట్ చేసుకొని మాకు ప్రాపర్గా గైడ్ చేశారు. So we are happy. Thank you. Seshama Indian gas నుంచి తీసుకున్నాం మేము. Thank you so much ma'am.